అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇరవై మూడవ తేదీ మంగళవారం సాక్షి దినపత్రికలో ఒక హెడ్డింగ్ గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏం చేయాలన్నా డబ్బులు లేవు, ప్రభుత్వం వచ్చి నెల కాకుండానే జగన్ విమర్శిస్తున్నారు అంటున్నటువంటి చంద్రబాబు. అయితే ఇప్పుడు ఎన్డీఏ పక్ష సమావే ఎమ్మెల్యేల సమావేశంలో సీఎం చంద్రబాబు ఏం చెప్పారు అన్నటువంటి విషయానికి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పనులు చేయడానికి డబ్బులు లేవని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పారు. ముందుగా రోడ్ల గుంతలు పూడుద్దామని చెప్పారు. సోమవారం అసెంబ్లీ కమిటీ హాలులో జరిగిన ఎన్డీఏ పక్ష ఎమ్మెల్యేల సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రభుత్వం వచ్చి నెల కాకుండానే అప్పుడే జగన్ విమర్శలు మొదలుపెట్టేశారు అన్నారు. రాష్ట్ర గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకోవడం సరికాదని కూడా చెప్పారు. తప్పులు చేయడము, వాటిని పక్కవారి మీద నెట్టడము జగన్కు అలవాటే అన్నారు. వివేక హత్యను వేరే వాళ్ళ మీద నెట్టి నెట్టేటటువంటి ప్రయత్నం చేశారని, అలాగే వినుకొండలోనూ అదే జరుగుతోందని చెప్పారు. వ్యక్తిగత కక్షలతో జరిగిన హత్యపై ఏ జగన్ ఏకంగా రాష్ట్రపతి పాలన పెట్టాలంటున్నారని చెప్పారు. మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసులో ఫైల్స్ తగలబెట్టడాన్ని అగ్ని ప్రమాదంగా చెబుతున్నా అనేక అనుమానాలు ఉన్నాయని కూడా చెప్పారు. ఈ ఘటన చూశాక పరిపాలన ఎంత పతనమైందో బయటపడింది అన్నారు. శాంతి భద్రతల విషయంలో చాలా గట్టిగా ఉంటామని, ఏ పార్టీ వాళ్ళనైనా సహించేది లేదని, తప్పు చేస్తే వారికి చట్టప్రకారం శిక్షిద్దామని, రాజకీయ కక్ష సాధింపులు వద్దని ఈ ఎన్డీఏ పక్ష సమావేశంలో ఆయన చెప్పారు. ఇసుక విషయంలో చిన్న విమర్శ కూడా రాకూడదని చెప్పారు. అయితే ఇసుక క్వారీల్లో తవ్వడము, రవాణా ఖర్చులు, సీనరేజ్ మాత్రమే వసూలు చేస్తామని చెప్పారు. ప్రతి నెల పింఛన్ల పంపిణీలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు పాల్గొనాలని సూచించారు. పవన్ కళ్యాణ్ కూడా ఈ దీనికి సమ్మతించారు. అలాగే పవన్ కళ్యాణ్ కోరినట్లుగా డొక్కా సీతమ్మ క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామని కూడా ఈ విధంగా ఈ ఎన్డీఏ పక్ష ఎమ్మెల్యేల సమావేశంలో సీఎం చంద్రబాబు గారు చెప్పుకొచ్చినటువంటి సందర్భం ఇది.